పార్వతీపురం రావికోన పంచాయతీ సర్పంచ్ చెక్ పవర్ రద్దు చేయడంతో అభివృద్ధి పనులు నిలిచిపోయాయని ఆదివాసీ గిరిజన సంఘం సిపిఎం నాయకులు మంగళవారం పార్వతీపురం డిపిఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఐదు నెలలుగా నిధులు లేక అభివృద్ధి ఆగిపోయిందని అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని, చెక్ పవర్ పునరుద్ధరణ చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని గ్రామస్తులు అందరితో సహా కార్యాలయం ఎదుట నిరసన చేయడం జరిగింది.
సమాధానం చెప్పాలి. సర్పంచ్ న్యాయం చెయ్యాలి. పంచాయతీ చెక్ పవర్ వెంటనే ఇవ్వాలి. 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 రాజకీయ కారణాలతో చెక్ పవర్ వెంటనే పునరుద్ధరించాలి. డిపిఓ బయటకు సమాధానం చెప్పాలి. డిపిఓ సమాధానం చెప్పాలి. డిపిఓ సమాధానం చెప్పాలి. డిపిఓ సమాధానం చెప్పాలి. డిపిఓ సమాధానం చెప్పాలి. పంచాయతీ సర్పంచ్ చెక్కు వెంటనే పునరుద్ధరించాలి.
దాడి ఆపాలి. సాధింపు ఆపాలి. సాధింపు ఆపాలి. ఆపాలి. సాధింపు ఆపాలి.